అందరికీ నమస్కారం. Welcome to our channel. నిన్న వృత్తిరీత్యా కర్నూలుకు వెళ్ళి వస్తూ ఉంటే బస్సులో ప్రయాణించేటప్పుడు బనగానపల్లి పట్టణ కొండపేట శ్రీ వాసవి ఆలయ అధ్యక్షులు గాదంశెట్టి వేణుగోపాల్ గారు చరవాణి ద్వారా నాకు సమాచారం అందించారు. ఏమంటే, స్థానిక శ్రీ వాసవి ఆలయంలో రానున్న దసరా శరన్నవరాత్రుల నేపథ్యంలో ఆ ఉత్సవాలకు సంబంధించి ఆహ్వాన పత్రిక ఆవిష్కరణ కార్యక్రమం ఉందని పేర్కొన్నారు. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఈ మధ్యకాలంలో నేను ప్రవృత్తిరీత్యా నాది వ్యాపారం అని చెప్పాను కదా, అదిగాక నాకు దుకాణంలో వర్కర్స్ అంటూ ఎవరూ లేరు. కేవలం నేను, నా భార్య ఇద్దరు మాత్రమే బిజినెస్ నిర్వహిస్తుంటాము. సో ఆ కోణంలో ప్రవృత్తిరీత్యా జర్నలిస్టునైన నేను సమాచారాల కోసము వీలున్నప్పుడే బయటికి వెళ్తుంటాను. మీటింగులకైనా కూడా అంతే. అయితే ఇవాళ ఉదయమే ఈ కార్యక్రమం ఉండడంతో సహజంగా నేను దుకాణం 10 గంటలు అవుతుంటుంది. కాలకృత్యాలు ఇతరత్ర కార్యక్రమాలు అన్నీ చేసుకొని దుకాణం ఓపెన్ చేసేసరికి ఉదయం 8 గంటలకే అనడంతో వాసవి ఆలయానికి వెళ్ళడం, అక్కడ పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం, దసరా శరన్నవరాత్రుల ఆహ్వాన పత్రిక ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల ఏమవుతుందంటే, కొంత రొటీన్ లైఫ్ నుంచి భిన్నంగా కాసేపు పక్క కార్యక్రమాలుగా కొంత ఆధ్యాత్మికత, కొంత ఉల్లాసం రావడం వల్ల మైండ్ కూడా ఫ్రెష్ అవుతుంది. అదే కోణంలో ఇవాళ ఏమైందంటే, వాళ్ళు తర్వాత కూడా నాతో ఏమన్నారంటే, ఆహ్వాన పత్రికను స్థానిక బీసీ ఇందిరారెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి గారు అందుబాటులో లేకపోవడంతో ఆయన సతీమణి బీసీ ఇందిరారెడ్డి గారికి, అలాగే బీసీ రాజారెడ్డి గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి గారికి దసరా శరన్నవరాత్రుల ఆహ్వాన పత్రికను అందజేయడానికి వెళదామని చెప్పడంతో వారితో పాటు వెళ్ళాను. అక్కడ కూడా ఒక్కొక్క చోట కొద్దిసేపు బీసీ ఇందిరారెడ్డి గారితో, బీసీ రాజారెడ్డి గారితో, కాటసాని రామిరెడ్డి గారితో, వెళ్ళిన ఆర్యవైశ్యులతో కలిసి మాట మంతిలో పాల్గొనడం వల్ల కొంత రిఫ్రెష్ అనేది అనిపించింది. అలాగే ఆ సమాచారాలు కూడా భిన్నంగా ఉంటాయనే కోణంతో కేవలం ఆహ్వాన పత్రిక అందజేత అన్నది కాకుండా వారితో జరిపిన మాట మంతిని కూడా ఒక భిన్న కోణంలో సమాచారం అందించినట్టు అవుతుందని మన Madan TV news channel ద్వారా అందించడం జరిగింది. ఆ సమాచారాలను కూడా వీక్షకులు బాగా వీక్షిస్తున్నారు.
నాకు కూడా ఇవాళ కొంత డైలీ బిజినెస్లో 20 రోజస్తమానం వ్యాపారంలో ఉండడం వల్ల కొంత రొటీన్గా అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం.